అల్లు అర్జున్, రేపు డిసెంబర్ ఆరో తారీఖున నువ్వు మాట్లాడిన దానికి చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు కాళ్ళు కడిగి, వాళ్ళ కాళ్ళు కడిగి ఆ నీళ్లు పబ్లిక్గా మీడియా ముందు నెత్తిన పోసుకుంటే పోసుకో, లేకపోతే ఈ నలభై గ్రామాల్లో, ఈ మండలం బాపులపాడు మండలం నుంచి హనుమాన్ జంక్షన్ నుంచి మాట్లాడుతున్నాను, ఈ నలభై గ్రామాల్లో రేపు డిసెంబర్ ఆరో తారీఖున నీ సినిమా రిలీజ్ చేయలేవు. ఏ థియేటర్లోనూ నీ సినిమా ఈ ప్రాంతంలో రిలీజ్ కాదు. ఈ గన్నవరం నియోజకవర్గం మొత్తం కూడా నీ సినిమా రిలీజ్ అవ్వ అవ్వటం మాత్రం ఖచ్చితంగా అవ్వదు. ఒక్క ఫ్లెక్సీ కట్టేవాడు ఉండడు. ఇది ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. డిసెంబర్ ఆరో తారీఖు ఈ లోపల నువ్వు మీడియా ముందు వాళ్ళ కాళ్ళు కడిగి ఆ నీళ్ళని నువ్వు నీ నెత్తిన జింపుకుంటే నీకు ప్రక్షాళన జరుగుద్ది. అప్పుడు కూడా సహించం. దాన్ని ఏ విధంగా మార్చుకోవాలో ఆ విధంగా మార్చుకోవడానికి ట్రై చేస్తాం. కానీ నువ్వు చేసిన తప్పు, చిరస్థాయిగా చేసిన తప్పు చేసేసావు. ఇప్పటికైనా సరే నువ్వు నిర్ణయం తీసుకో. అల్లు అర్జున్, నువ్వు ఒక కామెడీ యాక్టర్వి. నువ్వేదో హీరోని అనుకుంటున్నావేమో, నువ్వు ఒక కామెడీ యాక్టర్ లాగా కనబడుతున్నావు. ఆ కామెడీ వరకే కానీ నువ్వు ఒక హీరోగా మాత్రం భావించుకోబాకు. హీరో అంటే రామ్ చరణ్. రామ్ చరణ్ అంటే యాక్షన్తో కాదు, హావభావాలు, తండ్రి తల్లి తండ్రి వాళ్ళ భావాలు అందిపుచ్చుకుని ఆయన మాట్లాడే డిబేట్లు చూడు. ఎక్కడైనా సరే రామ్ చరణ్ మాట్లాడే విధి విధానాలు చూడు. ఎంత క్లాసుగా, ఎంత అఫీషియల్గా కానీ, ఎంత సౌమ్యంగా మాట్లాడుతున్నాడో, ఎంత అణిగిమణిగి ఈ ప్రజల కోసం మాట్లాడుతున్నాడో, ఎంత సర్వీస్ చేస్తున్నాడో కూడా తెలుసుకో. మీ తండ్రి పిల్లికి బిచ్చం పెట్టని అల్లు అరవింద్ గారు ఎక్కడైనా సరే సేవా కార్యక్రమాల్లో ఎక్కడైనా ఉన్నాడా? ఈ రాష్ట్రాన్ని ఎక్కడైనా కాపాడారా? నీ కుటుంబం గురించి చెప్తావేంటి? నీ కుటుంబం ఏదో గొప్పదనుకుంటున్నావేమో, నీకేదో సైన్యం ఉన్నారనుకుంటున్నాము. చూపిస్తూ సైన్యాన్ని. రేపు డిసెంబర్ ఆరో ఎనిమిదో తారీఖు ఆరో తారీఖు అన్నావు, ఆ రోజు చూపిస్తూ నీ సైన్యాన్ని. మేము చూస్తాం, ఖచ్చితంగా చూస్తాం, దీన్ని ఎదుర్కొంటాం. ఖచ్చితంగా కాలుతో అధపాతాళానికి తొక్కకపోతే అల్లు అర్జున్ నీకు తగిన శాస్తి చేస్తాం.